चले आओ चले आओ, तकाज़ा है निगाहों का, चले आओ चले आओ, तकाज़ा है निगाहों का, तकाज़ा है निगाहों का, किसी की आरज़ू ऐसी तो ठुकराई नहीं जाती, तो ठुकराई नहीं जाती, मोहब्बत ऐसी धड़कन है. Hello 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 hello, nice meeting you అండి, నైస్ మీటింగ్ you. పాపం ఈ పాట ఏంటి అంటే పాటకి సంబంధించిన వాళ్ళ గురించి ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి ఏదో ఒక వంకతో ఒక పాట పాడేస్తాను, అది కన్ఫర్మ్డ్, ఓకేనా? కొంతమంది నా చెల్లెళ్ళు అడుగుతూ ఉంటారు, ఆ పాటలు కూడా పాడుతూ ఉంటాను. కొంతమంది నా ప్రియమైన తమ్ముళ్ళు అడుగుతూ ఉంటారు, ఆ పాటలు కూడా పాడుతూ ఉంటాను. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు సరే ఈ పాట అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత పాపం పాట పాడేవాళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అండి. అందులో సునీత అంటే చాలా ఇష్టం అండి నాకు. అంటే మీ మీ కులం, మీ మీ క్యాస్టే కదా, మీకేమైనా చుట్టాలేమో అందుకని ఇష్టం అంటే ఇష్టం కాదండి. ఎందుకంటే ఆవిడ గుసగుస గుసగుస గుసగుసలు గుసగుసలు చాలా చాలా విస్పరింగ్గా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే డబ్బింగ్ ఫీల్డ్ నుంచి వచ్చింది కదా. చాలామంది నాకు డబ్బింగ్ చెప్పే చాలామంది ఆర్టిస్టులు కూడా తెలుసండి సినిమాల్లో. ముఖ్యంగా మహర్షి సిబి టీవీ సీరియల్స్లో వేసే మహర్షి గారి వైఫ్ ఉన్నది కదా ఆవిడ, శిల్ప, ఆవిడ కూడా డబ్బింగ్ ఆర్టిస్టే. ఆవిడ ఎప్పుడూ ఇట్లా గుసగుసలు గుసగుసలు ఎప్పుడూ మాట్లాడినట్టుగా ఉంది, సో క్లియర్గా ఉంటుంది. కానీ ఏంటంటే ఇదిగో ఈ సునీత మాత్రం విపరీతమైన గుసగుసలు. ఎందుకంటే మరి సంగీతం, మరి శిల్పలో సంగీతం లేదు, ఒక డబ్బింగే ఉంది. కానీ ఏంటంటే ఈవిడలో మాత్రం రెండు మిళితమైపోయినాయి. అందుకని ఏంటంటే అసలు విపరీతంగా అసలు తన మాటలు కూడా సంగీత భరితంగా వినిపించాలి ప్రజలకి అని అనుకుంటుందేమో కానీ అట్లా ఏదో ఎఫెక్ట్ ఇస్తుంది మొత్తానికి. అయితే ఏదో స్టేజ్ ప్రోగ్రాంలో ఏదో మాట్లాడుతున్నది మహేష్ అట అతను మరి సీరియల్స్లో యాక్ట్ చేస్తాడా లేకపోతే రియాలిటీ షోస్లో పాల్గొంటూ ఉంటాడో మరి మనకైతే తెలియదు. కానీ అతనేదో 35 నుంచి 40 ఏళ్ల లోపు కుర్రాడు అని మాత్రము నాకు అర్థమైంది. అయితే అతను ఏం చెప్పాడంటే, మిమ్మల్ని నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను చాలా, అంటే ఏంటంటే ఏదో చాలా దెప్పిపొడవటం ఆవిడ వయసు గురించి అతనేమి మాట్లాడలేదు. అతను ఏంటంటే మాకు ఒక ఇన్స్పైరింగ్, ఒక టవరింగ్ పర్సనాలిటీ లాగా, ఒక ఒక చక్కటి ఒక ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సనాలిటీ లాగా అనిపిస్తుంది అన్నట్టు ధోరణిలో చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అనగానే ఈవిడికి పాపం చాలా కాలిపోయింది. చాలా కాలిపోయి అసలు ఎంత ఎంత చాలా ఇట్లాగా మాట్లాడిందంటే, నువ్వు నన్ను చూస్తూ పెరగటం ఏంటి, నన్ను ర్యాగింగ్ చేసే వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను నేను, అస్సలు వదిలిపెట్టే సమస్య ఉండదు, ఏంటి మహేష్ నువ్వు నన్ను చూస్తూ చూస్తూ పెరిగావా అని చెప్పి చాలా ఆవిడ అతన్ని తగులుకున్నది పాపం. అయితే తగులుకున్నది, ఇష్టం వచ్చినట్లు మాటలు ఏదో మాట్లాడుతున్నది అతన్ని, నువ్వు పాటలు పాడతావా, నువ్వు రా ఇక్కడ పాడు అన్నట్టుగా. అంటే ఏంటంటే నేను పాటలు గొప్పగా పాడతాను, నా ముందు ఎవరు పాటలు పాడేవాళ్ళు పనికిరారు అన్నట్టుగా కూడా నువ్వు పాటలు పాడతావా అయితే నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడు అన్నట్టుగాను. ఏమైనా సునీత అంటే సునీతే కదండి. కాబట్టి ఏంటంటే ఏదో ఈ పిల్లాడు అనవసరంగా ఏదో అంటే ఏంటంటే చాలామంది దీనికి చివర ఈ వీడియోకి చివర ఏంటంటే చాలా కామెంట్స్లో ఏం చెప్తున్నారంటే, వి చిన్నూరి అనేవాళ్ళు, Chinnuri, I'm 42, I saw her on TV in 1995 when I was a kid. 20 సంవత్సరాలు, 95 అంటే 20 సంవత్సరాలు వెనక్కి పాపం. ఎందుకంటే ఎందుకయ్యా చిన్నూరి గిన్నూరి మీరందరూ కూడా అనవసరంగా తవ్వకాలు తవ్వకండి, ఏదో ఆ జియోలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ పని కానీ మనం ఎందుకు ఊరికే తవ్వకాలు తవ్వి నువ్వు 95లో నేను అక్కడ చూశాను, అక్కడ ఆ టీవీలో చూశాను, ఆ పాడుతూ చూశాను కానీ ఆవిడకి మరి కాలిపోతుంది మరి. ఎందుకంటే ఈ మధ్యనే పెళ్లి చేసుకుంది కదా, బాగుండదు మరి, అసహ్యంగా అనిపిస్తుంది అనమాట ఏంటి అని. కానీ ఏంటంటే మనం ఇంకా ఎదగలేదు. ఏంటంటే మనము ఎంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోవచ్చు అనేది మనం అంతవరకు ఎదిగాం. కానీ మనకు ఎంత వయసు పెద్ద అంటే రెండోసారి పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అనేది మనం ప్రూవ్ చేసుకుని మన ఫెమినిటీని, మన ఆడవాళ్ళ స్వాతంత్రాన్ని నిరూపించుకుంటూ ఉన్నాం. కానీ ఏంటంటే అవును నేను ఈ వయసులో పెళ్లి చేసుకున్నాను, ఎస్ అవును అనేది మనం ఇంకా చెప్పటానికి ధైర్యంగా ముందుకు రాలేకపోతున్నాం మన ఆడవాళ్ళు. అందుకని ఏంటంటే పాపం అట్లాంటిది ఏదన్నా ఉందా లేకపోతే ఏమో కానీ మొత్తానికి పాపం సునీతకు మాత్రం చాలా చిర్రెత్తుకొచ్చింది ఆ అబ్బాయి, ఆ మహేష్ అన్న ఆ మాటలతో. చిన్నప్పటి నుంచి చూస్తున్నాము మేము, పెరుగుతూ మిమ్మల్ని చూస్తూ పెరిగామంటే మాత్రం చాలా కోపం వచ్చిందనమాట ఆవిడకి. చిందులు దొక్కింది ఆవిడకి పాపం చాలా. అదేమంటే చక్కగా మళ్ళీ యాక్టింగ్ కూడా కదా, ఆవిడ యాక్ట్రసు, డబ్బింగ్ ఆర్టిస్టు, సింగరు, ఇంకా చాలా సకల కళా వల్లభురాలు ఆవిడ. చాలా చాలా గొప్ప టాలెంటెడ్ అనమాట, మల్టీ టాలెంటెడ్ అనమాట. అయితే అట్లాంటి మనిషిని పట్టుకుని ఏదైనా సరే 20 సంవత్సరాల క్రితం మేము అక్కడ చూసాం ఇక్కడ చూసాం అంటే కోపం వస్తుంది కదండి. ఈ కుర్రాళ్ళందరూ అంటే డైరెక్ట్గా చూడలేదు కానీ ఆవిడైతే డెఫినెట్గా చూస్తుంది ఈ కామెంట్లన్నీ. చెప్పండి, చెప్పొద్దర్రా మీరు ఊరికే కుర్రాళ్ళల్లారా, మీరు ఎందుకంత అత్యాశపడి అంత అత్యుత్సాహంతో ఊరికే చెప్తారు ఎందుకు మీరు? ఇంకొక ఆయన ఏం చెప్తాడంటే హరిప్రసాద్ అయినపర్రు అని ఆయన, అవును ఇప్పుడు మా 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 బాబు బీటెక్, నేను థర్డ్ క్లాస్ చదువుతున్నప్పుడు ఈవిడ దూరదర్శన్లో హాఫ్ శారీతో సాంగ్స్ పాడేది, ర్యాగింగ్ ఏంటి, నిజమే చెప్పారు కదా మహేష్ గారు అని ఈయన చెప్పాడు. అట్లా కాదు హరిప్రసాద్ గారు, అనవసరంగా ఊరికే గతాన్ని తవ్వుకోవద్దు. అందుకే మన పెద్దవాళ్ళు కూడా చెప్పారు కదా, గతం గత అంటే ఏంటంటే గతం గతించిపోయింది కాబట్టి దాన్ని ఏం చెప్పకూడదు, దాని గురించి అసలు ఏది చెప్పకూడదు, ఏం మాట్లాడకూడదు, ఇవాళ ఏంటి అనేది. ఎందుకంటే ఇప్పుడు చాలా మనకి డబ్బులు పెరిగిన కొద్దీ, మన కెరీర్ పెరిగే కొద్దీ, మనకి సెలబ్రిటీ స్టేటస్ పెరిగే కొద్దీ మన గ్లామర్ కూడా పెరిగిపోతుంది. అది ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎట్లాగో గ్లామర్ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే వయసు తగ్గిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడాను సూత్రాలు అనమాట. ఈ సూత్రాలు ప్రిన్సిపల్స్ మనం అర్థం చేసుకోవాలన్నమాట. అయితే ఇంకొక ఆయన ఏం చెప్తాడంటే చిట్టి అనే ఆయన, నేను కూడా నిన్ను చూస్తూ పెరిగాను, ఒక మూవీలో కూడా యాక్ట్ చేశారు మీరు కదా డీడీలో, ఇప్పుడు నాకు 37 ఏళ్ళు, మీకు ఈజీగా 58 ఏళ్ళు ఉంటాయి. 58 అట్లాంటి మాటలు అనకండర్రా, ఒరే పిచ్చి వెదవల్లారా, పిచ్చి తండ్రుల్లారా, పిచ్చి సన్నాసుల్లారా, నేను చెప్తున్నాను వినండి. మీకు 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 మీ అమ్మమ్మ లాంటి దాన్నో, మీ పెద్దమ్మ లాంటి దాన్నో, ఏదో ఒకదాన్ని, ఏదో ఒకటి పెద్దదాన్నిగా చెప్తున్నాను వినండి. అట్లాంటివి ఊరికే నువ్వు సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నప్పుడు సెలబ్రిటీస్ని ఏం అనకూడదు. 20 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నారని కదా, ఇవాళ అసలు ఎంతమంది ఎట్లా ఉన్నారంటే మీకు నిజంగా మీరు 50 ఏళ్ళు అని చెప్తున్నారేమో కానీ మీరు 35 ఏళ్ళు అంటే నమ్ముతాం అని అనిపిస్తున్నది. నిజంగా మీరు దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు, రోజు రోజుకి మీ గ్లామర్ పెరిగిపోతుంది. అంటే ఒకవేళ మీ ఆధార్ కార్డులో కనుక ఇంత ఫలానా నంబర్ ఫలానా సంవత్సరం కనుక నోట్ చేసుకుని ఉంటే కనుక మీరు పొరపాటుగా ఊరికే సపోజు 65 ఒక 70 అనుకుందాం, 70వ సంవత్సరంలో పుట్టారు ఎవరో అని అనుకుందాం ఒక సెలబ్రిటీ. కాదు మీరు 70వ సంవత్సరంలో కాదు, మీరు 85లో పుట్టుంటారు, మీరు మర్చిపోయి 70 అని చాలా లిబరల్గా అట్లా వేసేసుకున్నారు. కానీ ఏంటంటే తప్పు వేసుకున్నారు. అంటే ఏంటంటే చాలామంది ఆధార్ కార్డులో తక్కువ వేసుకుంటారు, కానీ మీరేమో ఎక్కువ వేసేసుకున్నారు, 85 వేసేసుకున్నారు 70కి బదులుగాను అన్నట్టుగాను అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లా కొంతమంది చాలామంది ఏంటంటే ఆధార్ కార్డులోనేమో చక్కగా మార్చేసుకుంటూ ఉంటారండి. అంటే తక్కువ మాటలు మార్చుకుంటారని నేను చెప్పటం లేదనమాట, అట్లాగే మార్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఏదో పెరిగిన కొద్దీ పెరుగుట తరుగుట కొరకే అన్నట్టుగాను, పెరిగిన కొద్దీ మన కెరీర్ పెరిగిన కొద్దీ మన వయసు తరిగిపోతూ ఉంటుందన్నమాట. వయసు జోలికి ఎప్పుడు వెళ్ళొద్దు. ఎందుకంటే ఆడదానికి వయసు ఎంత అని అడగకూడదు, మగవాడికి శాలరీ ఎంత అయ్యా బాబు నీకు అని అడగకూడదు అనమాట. నీకు సంపాదన ఎంత వస్తున్నది పోనీ అనేది మాత్రం అడగకూడదు అనమాట. అడిగితే చిందులు దొక్కేసేస్తారు వీళ్ళు. కాబట్టి నన్ను కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, కానీ నేను చెప్పేస్తాను రేపు అక్టోబర్ 7వ తారీఖు నాకు బర్త్డే నాడు ఎన్ని సంవత్సరాలు వస్తాయో నేను చెప్పేస్తాను. నాకేమి కుండ బద్దలు కొట్టినట్టు చెప్తాను. కాకపోతే ఏంటంటే నా ఆధార్ కార్డులో మాత్రం అఫీషియల్గా జూన్ 1 ఉంటుంది నాకు బర్త్డే. కానీ ఏంటంటే జూన్ 1 కాదు, 7 7th October. ఎందుకంటే ఆ టైంలో మేము పల్లెటూరులో ఉండేవాళ్ళం కాబట్టి మా నాన్న ఏదో పాపం మేనేజ్ చేసుకుంటాడు ఆయన. జూన్ అనేటే తొందరగా స్కూళ్ళల్లో చేర్పించడానికని తొందరపడి ముందే ఒక కోయిల ముందే కూసింది అంటారు కదా, అట్లాగో ఈయన ముందు కూయించేసి ఉంటాడు మా నాన్నగారు నా చేత. అక్టోబర్లో ఎప్పుడో దానికి బర్త్డే వస్తుంది, అనవసరంగాను మార్గశిర మాసం కాదు, భాద్రపద మాసంలో అనమాట నేను పుట్టింది. అదే అయితేనండి, అంటే వినాయక చవితి అయిన తర్వాత నెక్స్ట్ డే అదేదో ఋషి పంచమి అంటారు కదా, అప్పుడు పుట్టాను. సరే, ఇదేదో ఋషి పంచమి నాడు పుట్టింది, కాదు కాదు దీన్ని కాస్త ముందరకు తోసేసేయాలి, మిగిలిన పిల్లలతో కూడా తోసేయాలి అన్నట్టుగా ఆయన అట్లా పెట్టాడనమాట. కాబట్టి నేనైతే నిజంగానే చెప్పేస్తాను. కాబట్టి ఏంటంటే నేనేమి సెలబ్రిటీనేమి కాదు, ఎన్ని ఇప్పుడు ఇవాళ ఇలా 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 ఉన్నా కానీ రేపు ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నా నేను ఇలాగే ఉంటా. నాకేమి గ్లామర్తో పని లేదు, నేనేమి స్టార్ని కాదు, ఏది కాదు. కాబట్టి ఏంటంటే నేను నా వయసు చెప్తాను. కాబట్టి ఏంటంటే చాలామంది అట్లాంటి జోలికి వెళ్ళొద్దు, ఎందుకంటే సెలబ్రిటీస్ వాళ్ళ షాక్ లాంటిది అనమాట. వాళ్ళ వయసు అనేది షాక్, వయసుని కరెంటు ముట్టుకుంటే ఎలా షాక్ కొడుతుందో అట్లాగూ షాక్ కొట్టేస్తుంది అనమాట. వాళ్ళ గురించి అసలు ఏమీ మాట్లాడకూడదు, ఏమి అసలు ఇట్లా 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 నోరు మూసుకుని అసలు నాలిక కుట్టేసుకుని మూతి కుట్టేసుకుని చూస్తూ ఉండాలి. వాళ్ళ చెలుకులు తళుకు బెళుకులు ఇవన్నీ చూస్తూ కూర్చోవాలన్నమాట. కాబట్టి ఇట్లాంటివన్నీ వెళ్ళినంత ఎవరు సునీత గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఆవిడ పాటలే వినాలి. ఆవిడ డబ్బింగ్ మరి ఇప్పుడు చెబుతున్నదో లేదో నాకైతే తెలియదు, కానీ ఆవిడ పాటలే వినాలి, ఆవిడ మాటలే వినాలి. ఆ మాటలన్నీ కూడా తేనె పలుకుల్లాగా ఉంటాయి, చక్కగా చక్కగా తేనె పలుకులు, ఒక్క పలుకులు కాదండి, తేనె పలుకుల్లాగా ఉంటాయి. కాబట్టి ఆవిడ పాటలన్నీ కూడా చక్కగా వినాలి, మాటలన్నీ వినాలి. మాటలు బాగుంటాయా పాటలు బాగుంటాయా ఆవిడవి అంటే ఏది చెప్పలేను నేను అసలు. నేనైతే నోరు మూసేసుకుంటాను, ఎందుకంటే అంత టాలెంటెడ్ వాళ్ళని గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు. అందుకని మహేషు కంగారు పడద్దు, ఊరికే నువ్వు అనవసరంగా రేపు ఇంకొకళ్ళను కెలికేసి నేను చూస్తూ పెరిగాను, నేను చూస్తూ పెరిగాను అట్లా ఏం లేదు. మనం ఇద్దరం కూడాను ఒకే క్లాస్మేట్స్మి నా అన్నట్టుగా మాట్లాడాలి. ఎవరినైనా ఈసారి రాబోయే కాలంలో ఎవరినైనా గురించి ఒక సెలబ్రిటీతో మాట్లాడాలంటే కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. అంతేగాని మీరు నాకంటే చాలా పెద్దవాళ్ళు, మిమ్మల్ని నేను చూస్తూ పెరిగానంటే మాత్రం వాళ్ళు చిందులు దొక్కుతారు, తోక తొక్కిన తాచుల్లాగా అవుతారు. మరి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.